గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయురాలు, జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఉషాశ్రీ చరణక్క గారికి, రాజంపేట్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న పెద్దలు, గౌరవనీయులు రమేష్ రెడ్డి అన్న గారికి, పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ప్రణీత్ గారికి, మండల కన్వీనర్లకు, ఈనాటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేశారు ఉషశ్రీ చరణక్క గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో చెప్పిన హామీలన్నీ కూడా ఏమి కూడా నెరవేర్చుకోకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారని చెప్పి మనం అందరూ కూడా రాష్ట్ర ప్రజలు తెలియజేసే విధంగా ఒక కార్యక్రమానికి మా యొక్క అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం ఈ నెల నాలుగవ తేదీన అంటే బుధవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలావిడ వరకు కదం తొక్కి వచ్చి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, వెన్నుపోటు పొడిచిన పొడిచి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనం అందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాల నుండి పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరి అందరూ కూడా కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో మనమందరూ చూస్తున్నాం. చెప్పిన హామీలు ఏ విధంగా నెరవేర్చి నెరవేర్చలేకపోయారు, ఏ విధంగా ప్రజలకు మోసం చేశారో ప్రజలకు అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఒకటే ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా, ఈ ప్రభుత్వం దిగి వచ్చే విధంగా ఏ విధంగా నిరసన తెలియజేసి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ఏ విధంగా పోరాటం చేయాలో.